ప్రభాకర్ రెడ్డి ఆత్మహత్యకు గురయ్యాడు. కాబట్టి ఇక్కడ ఇది తెలుగుదేశం పార్టీని ఒక ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి చేసినటువంటి కుట్రలో ఒక భాగం. ఇదేం కొత్త కాదు. 2004లో జరిగింది మళ్ళీ పునరావృతమైంది. మా గౌరవ మంత్రివర్గ గారు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు చెప్తా ఉండేవాడు, మస్తానానికి ఆయన గురించి తెలియదు, అన్ని సంవత్సరాలు నువ్వు రాజకీయ సహచరుడుగా కూడా ఉండేవు, కానీ ఆయన మనసును మీరు తెలుసుకోలేకపోతున్నారు, మేము చెప్తేమో మీరు అర్థం చేసుకోరని తరచూ చెప్తా ఉంటారు. అదే మళ్ళీ ఈరోజు పునరావృతమైంది. నాకేది ఆశ్చర్యంగా లేదు. కానీ కంచె చేను వేసిన విధంగా ఆయన చేసినటువంటి దీనికి మనందరం కూడా బదులు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ఉందని కూడా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లుండి ఇక్కడికి రాబోతున్నారు. నెల్లూరు జిల్లా పర్యటన ఉంది. ఈ లోపల మన గౌరవ మంత్రులు కూడా మనకు దశ దిశ నిర్దేశిస్తారు. అదేవిధంగా సీనియర్ మంత్రులందరూ కూడా మాట్లాడినటువంటి విషయాలు కానీ కార్యకర్తల మనోభావం కూడా మనం అందరం తెలుసుకున్నాం. ఇక్కడ ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మనం ఎప్పుడు చూడని విధంగా ఈరోజు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చేసినటువంటి తరుణంలో సామాన్య ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ పట్ల ఉన్నారు. అంతేగాని చూసాం, 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో దూరం ఉన్నా మళ్ళీ అధికారంలోకి వచ్చిందంటే దాని కార్యకర్తల యొక్క దీక్ష, వాళ్ళ యొక్క పట్టుదల ఈరోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి 5 సంవత్సరాలు తీసుకొచ్చింది. మళ్ళీ అధికారంలోకి రావడానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా సన్నద్ధంగా ఉన్నారు. ఎటువంటి భయం లేదు. నేను ఎన్ను చూపించి పారిపోయేటువంటి వ్యక్తిని కాదు. 2004లోనే నాకు తెలుసు అందరూ కూడా ఏకమయ్యారు. 2004లో, 2014లో అందరూ ఏకమయ్యారు. అయినా కూడా ఏ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పినట్టుగా విన్నామే కానీ మేము ఎప్పుడు కూడా భయపడ గెలుపుకోవటం లేదు. కాబట్టి ఈరోజు అందరం కూడా మనం ఎన్నో మీ అందరం కూడా చూసినాను, ఈ విధంగా ఈ మధ్యకాలం ఎన్నో రకాలైన ఇబ్బందులు గురి చేశారు. అయినా కూడా నేను వాడికి జంకడంలే. తెలుగుదేశం పార్టీ విజయం లక్ష్యం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరిగి ముఖ్యమంత్రి కావడం ఒక చారిత్రాత్మక అవసరం.
ఈ రోజు నుంచే చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తుకి గెలిపించండి అని చెప్పి మనందరం ప్రచారం ప్రారంభిద్దాం. కార్యకర్తల్లో ఉన్న బాధ, ఆవేశం, కసి కనిపించింది. ఈ రోజు నుంచి ఎన్నికలు పూర్తయ్యేంత వరకు, అభ్యర్థులు కార్యాలయాలు పెట్టుకునే వచ్చేంత వరకు ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయమే రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం. ఈరోజు మంత్రులు ఇద్దరు ఉన్నారు వేదిక మీద. అభ్యర్థి ఎవరనేది పార్టీ అధినాయకుడు, మంత్రులు, పెద్దలు చూసుకుంటారు. ఈ క్షణం నుంచి జిల్లా పార్టీ కార్యాలయం 20 4x7 24 గంటలు రూరల్ నియోజకవర్గం కోసం పనిచేస్తుంది. ఇక్కడి నుంచి ఎప్పుడు ఏ సహకారం అవసరమైనా మేయర్ గారైనా, జయకుమార్ రెడ్డి గారైనా, అలీబాబు అయినా, రాజానాయుడు అయినా, వెంకటస్వామి నాయుడు గారైనా, కోటంరెడ్డి గారైనా, అనురాధమ్మ అయినా, లేక రమణారెడ్డి గారైనా, యువత అధ్యక్షుడు శరత్ అయినా, పెదకూరు గారైనా, ఎవరైనా ఈ నియోజకవర్గంలో అందరినీ సమన్వయం చేసేందుకు రూరల్ పార్టీ అంతా ఎప్పుడు ఏదున్నా ఇక్కడ ఫుల్ టైం రూరల్ నియోజకవర్గానికి జిల్లా పార్టీ నుంచి సహకారం ఉంటుంది. చంద్రమోహన్ రెడ్డి గారు 36 సంవత్సరాలుగా ఈ రూరల్ నియోజకవర్గం, రూరల్ మండలం పూర్తిగా అవగాహన నుండి ప్రతి చిన్న పెద్ద కార్యకర్త పార్టీ వాళ్ళతో సంబంధాలు ఉన్నటువంటి నాయకుడు. ప్రతి ఒక్కరం దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుందాం. రూరల్ నియోజకవర్గాన్ని గెలిపించేంత వరకు మొత్తం నాయకత్వం అంతా ఐక్యంగా పనిచేద్దాం, తెలుగుదేశం జెండా రెపరెపలాడిద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.